అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్. మీరు చూస్తున్నారు SEENU SOCIAL CONNECT YouTube channel. Friends, ఒక పిల్లోడు 21 ఇయర్స్ ఓల్డ్, 21 సంవత్సరాల ఒక పిల్లోడు రాడిట్లో ఒక పోస్ట్ అయితే పెట్టినాడు. ఆ పోస్ట్ని నిజంగా చూస్తే అసలు న్యూస్ చదివితే అసలు జాస్తి అంటే జాస్తి బాధ అయితే అయిపోతుంది. ఏమో ఒక తర ఫీలింగ్ అది వచ్చేస్తుంది, నిజంగా ఒక తర ఏడుపు వచ్చేస్తుంది. అంటే నాకు ఆ పిల్లోడు చెప్పిండేది ఎంత బాధగా చెప్పినాడంటే, ఆ పిల్లోడు నాకు 4వ స్టేజ్ క్యాన్సర్ అయితే ఉంది, ఇక ఒక సంవత్సరంలో చనిపోతాను అని ఒక మనిషికి తెలిస్తే ఎట్లుంటుంది చెప్పు? ఎంత బాధ ఉంటుందో, అవునా కదా? ఆ పిల్లోడు ఎంత బాధపడుతూ ఉన్నాడంటే అసలు ఏం రాసినాడంటే, నాపై క్యాన్సర్ గెలిచింది, నాపై క్యాన్సర్ గెలిచింది, ఇదే నా చివరి దీపావళి కావచ్చు, ఇక నేను ఇంకా బతకను, ఇదే నా చివరి దీపావళి, ఇంకా నెక్స్ట్ది అసలు ఇంత దీపావళి ఇట్లా అయితే సెలబ్రేషన్ అయితే ఉంటుంది, లైట్లన్నీ వెలుగుతూ ఉంటాయి, క్రాకర్స్తో అంతా పటాసులతో అంతా విపరీతంగా సౌండ్స్ అయితే వస్తూ ఉంటాయి, విపరీతంగా ఎంజాయ్ అయితే చేస్తూ ఉంటాము. కానీ ఇదే నాకు చివరి దీపావళి, ఇక మీద నేను బతకను, ఇదే నా చివరి దీపావళి, ఇక మీద ఈ లైట్స్ నేను చూడకపోవచ్చు, ఈ సౌండ్స్ నేను వినలేకపోవచ్చు అని జాస్తి అంటే జాస్తి బాధపడుతూ ఉన్నాడు. అంటే ఇదే నా చివరి దీపావళి, నెక్స్ట్ దీపావళికి నా ముందే ఒక దీపం అయితే పెడతారు అని ఏమేమో జాస్తి అంటే జాస్తి బాధగా చెప్పినాడు ఈ పిల్లోడు. అసలు ఈ పిల్లోనికి ఏమైందంటే 2023లో 4వ స్టేజ్ క్యాన్సర్ అయితే ఉందని డాక్టర్లు అయితే నిర్ధారించినారంట. డాక్టర్స్ అయితే చెప్పినారంట, 4వ స్టేజ్ ముదిరిపోయింది క్యాన్సర్ అని అయితే చెప్పినారంట. అప్పటి ఇంకా ఇప్పటి వరకు అంటే కీమోథెరపీ చేసుకుంటా వస్తూనే ఉన్నారు. ఫైనల్గా ఇప్పుడు చెప్పేసినారు, ఇక నువ్వు బతకవు, ఇక ట్రీట్మెంట్ ఇంక అవసరం లేదు, ఇక సంవత్సరంలో నువ్వు చనిపోతావు అని డాక్టర్స్ అయితే చెప్పేసినారు. అందుకే ఇంత బాధపడి ఒక పిల్లోడైతే రాడిట్లో అయితే ఇంత రాసుకొని అయితే వచ్చినారు. ఎన్నెన్నో కలలు కనిన్నాను, ఎన్నెన్నో ఆనందంగా జీవించల్లా, సరదాగా ఉండల్లా అని ఆ పిల్లోడైతే అనుకున్నాడంట. కానీ ఈ క్యాన్సర్ అనే వ్యాధి అంటే ఆ పిల్లోడు ఏమేమి అనుకున్నాడో అంతా ఛిద్రం చేసేసింది, అసలు ఎక్కడా లేకుండా చేసేసింది నన్ను అని ఒక పిల్లోడైతే బాధపడుతూ ఉన్నాడు. ఇప్పుడు జాస్తి మంది కామెంట్స్ అయితే పెడుతూ ఉన్నారు ఏమనంటే, అసలు ఇంకా నెగటివ్గా ఆలోచించొద్దు, నెగటివ్ ఆలోచించకుండా ఇప్పుడు కూడా ఆయుర్వేదిక్ ట్రై చేయండి, ఆయుర్వేదిక్లో నువ్వు నయం కావచ్చు, ఇప్పుడు ట్రై చేయండి, అంతా అయిపోయిందని అనుకోవద్దు, ట్రై చేయండి అని కొంతమంది. నువ్వు దేవుణ్ణి ఇంకా బాగా ప్రార్థించు, మేము కూడా ప్రార్థిస్తాము, ఒకవేళ మిరాకిల్ జరిగి నువ్వు బతకచ్చు అని కొంతమంది, వేరే హాస్పిటల్లో చూపించుకో, నెగిటివ్గా ఆలోచించొద్దు అని జాస్తి మంది సజెషన్ అయితే ఇస్తూ ఉన్నారు. ఆ పిల్లోడి బాధ ఎట్లుంటుందంటే, అవునా కదా, నాకైతే జాస్తి బాధ వేసింది ఈ వీడియో చూసి. దీని గురించి మీరేమనుకుంటారు కామెంట్ అయితే చేయండి.